హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు సోయాబీన్స్తో దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా సోయాబీన్స్ వాటర్ వేసుకొని కొద్దిగా ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి దీంట్లో. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మనం స్టవ్ మీద ఉడకబెట్టుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, నేను సోయాబీన్స్ని ఫస్ట్ ఉడకబెట్టుకుంటున్నాను. కొద్దిగా ఉడికితే చాలు. అలాగే రైస్ తీసుకోవాలి. మనకు కావాల్సిన క్వాంటిటీలో రైస్ తీసుకొని బాగా కడుక్కొని ఇంకా రైస్ కూడా మనం ఉడకబెట్టుకోవాలి. మనం చేసుకునేది దమ్ బిర్యానీ కాబట్టి మళ్ళీ రైస్ మనము దమ్ పెట్టుకుంటాము, అందుకే సెవెంటీ పర్సెంట్ ఉడికేటట్టు చూసుకోవాలి. చూస్తున్నారుగా ఇక్కడ సోయా చంక్స్ ఉడికిపోయాయి. నేను ఫస్ట్ సోయాబీన్స్ అన్నట్టున్నాను, సోయా చంక్స్ అండి, అంటే మీల్ మేకర్ ఉడికిపోయాయి. ఇంకా బంద్ చేసుకొని వాటర్ స్క్వీజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రైస్ ఉడకబెట్టుకున్నా కదండి, దీంట్లోనే మసాలా దినుసులు ఇంకా నెయ్యి ఇంకా కొంచెం ఉప్పు వేసుకోవాలి. చూసారుగా మసాలా దినుసులు ఇలాచీ, లవంగా, ఇంకా చెక్క, ఇది బిర్యానీలో వేసే పువ్వు అంటారు, ఇవన్నీ వేసుకోవాలి. ఇంకా కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఉప్పు. ఇలా రైస్ని సెవెంటీ పర్సెంట్ ఉడికేటట్టు చూసుకోవాలి, ఎక్కువ మెత్తగా అయిపోకూడదు. ఇంకా మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న సోయా చంక్స్ ఉన్నాయి కదా, దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఫస్ట్ ఉప్పు, తర్వాత కొంచెం సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొద్దిగా కొరియాండర్ పౌడర్. కొరియాండర్ పౌడర్ అంటే ధనియా పౌడర్ అనమాట. తర్వాత పెరుగు వేసుకోవాలి. కొద్దిగా పెరుగు వేసుకుంటున్నాను. అన్నీ కలుపుకోవాలి. అన్నీ కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. మసాలా అంతా సోయా చంక్స్కి తగిలి చాలా బాగుంటుంది. కొద్దిగా ఇందులోనే చికెన్ మసాలా కలుపుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. చూసారుగా మొత్తం ఇలా కలిపేసుకున్నాను. మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సెవెంటీ పర్సెంట్ దాకా అన్నం ఉడికినట్టే. ఇంకా నీళ్ళు తీసుకొని మనం పక్కన ఉంచుకోవాలి అన్నం. నేను ఇక్కడ కోలం రైస్ తీసుకున్నానండి. మీరు కావాల్సింటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది.
వాటర్ అంతా తీసేసిన రైస్ పక్కన పెట్టుకోవాలి. క్వాంటిటీకి తగ్గ త్రీ ఆనియన్స్, త్రీ టొమాటోస్, ఇంకా కొద్దిగా చిల్లీ, మిరపకాయలు, ఇంకా కొద్దిగా కొత్తిమీర, ఇంకా పుదీనా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, మిక్సీ జార్లో మిరపకాయలు, ఇంకా పుదీనా, కొత్తిమీర, కట్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా టొమాటోలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా లేకుంటే దీంట్లోనే వేసేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి కూడా కొద్దిగా పేస్ట్ అవ్వడానికి కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా పేస్ట్ అయితే చాలండి. ఈ పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఆనియన్ కోసుకోవాలన్నమాట, తాలింపు పెట్టుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఫోర్ ఆనియన్స్ కోసుకుంటున్నా. మీరు ఎంత కావాలంటే మీరు అన్నీ కోసుకోవచ్చు. ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ టమాటాలు వేసుకునే అవసరం లేదు. ఇంకా ఆనియన్స్ నేను సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుంది బిర్యానీలోకి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ తాలింపుకు ఫ్యూచరా కుక్కర్ తీసుకున్నానండి. ఇందులోనే దమ్ పెట్టేస్తాను. రబ్బర్ లేకుండా దమ్ పెడతాను అనమాట. కుక్కర్ కుక్కర్లో రబ్బర్ పెట్టకుండా దమ్ పెడతాను. ఇంకా కొంతమంది అయితే పిండి పెట్టి దమ్ పెడతారు, ఎలాగైనా పెట్టుకోవచ్చు. ముందుగా పోపు కోసం కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యితో పాటు మనం ఆయిల్ కూడా వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుంటా ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా ఆయిల్. నెయ్యి వేసుకున్నా కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ మన క్వాంటిటీకి సరిపడా వేసుకుంటే బాగుంటుంది. పోపు కోసం ఫస్ట్ మసాలా దినుసులు వేసుకుంటున్నానండి. మసాలా మసాలా దినుసుల్లో జీలకర్ర, ఇంకా మసాలా పువ్వు, ఇంకా ఇలాచీ, లవంగ, ఇంకా చెక్క. ఇవి బాగా ఫ్రై అయినాక ఆనియన్స్ వేసుకోవాలి. ఇది బొంగి కదా.
ఆనియన్స్ బాగా ఎర్రగా అవ్వాలండి. ఆనియన్స్ బాగా ఎర్రగా అవ్వాలండి. బాగా ఎర్రగా అయితేనే దాని ఫ్లేవర్ బాగుంటుంది. మసాలా అంతా బాగా తగ్గుతుంది. చూస్తున్నారా? ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా ఆకులు వేసుకుంటున్నానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా కొత్తిమీర ఆకులు. ఆనియన్స్ ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని మొత్తం బాగా ఉడకనివ్వాలి. బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేట్టు వస్తుందన్నమాట. బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం వేసిన పేస్ట్ మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. అప్పుడు దాకా బాగా ఫ్రై అవ్వాలి, కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు ఉడికింది. ఇంకా మనం మసాలాలన్నీ వేసుకోవాలి. సరిపడా మసాలాలు వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొద్దిగా ధనియా పౌడర్, ఇంకా చికెన్ మసాలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ముందుగా పసుపు, ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొద్దిగా చికెన్ మసాలా. మన క్వాంటిటీని బట్టి క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇంకా మొత్తం అన్ని కలిపేసుకోవాలి బాగా ఈ పేస్ట్లో. చికెన్ మసాలా వేస్తే ఏమంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో మనం చికెన్ దమ్ బిర్యానీ, ఇంకా మష్రూమ్ దమ్ బిర్యానీ దమ్ బిర్యానీ చేసుకోవచ్చు, ఇంకా పనీర్ దమ్ బిర్యానీ చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో. మనం ఉప్పు కారం కొంచెం చూసి వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసేసాము, సోయాబీన్స్లో కూడా ఉప్పు వేసేసాము, ఇంకా అన్నంలో కూడా ఉప్పు ఉంటుంది. సో మనం చూసి వేసుకోవాలి. ఇంకా ఈ మసాలాలన్నీ ఉడికిపోయాక మనం కలిపి పెట్టుకున్న సోయా చంక్స్, మీల్ మేకర్ వేసేయాలి. అంతా బాగా కలుపుకోవాలి ఒకసారి.
ఈ ప్రాసెస్లోనే ఇప్పుడు కూడా కొంచెం ఉడుకుతుంది సోయా చంక్స్, అందుకే ఫస్ట్ కొద్దిగానే ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత దమ్లో కూడా ఉడుకుతుంది అనమాట, బాగా ఉడుకుతుంది. ఈ దమ్ బిర్యానీతో ఇంకా వేరే గ్రేవీ కర్రీ ఏం అవసరం లేదండి. ఓన్లీ దమ్ బిర్యానీ ఇంకా కర్డ్తో తినేయచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ సోయా చంక్స్తో ఇలా బిర్యానీ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం సోయా చంక్స్ ఇంకా పేస్ట్ గ్రేవీ అంతా ఉడికాక కొద్దిగా ఈ గ్రేవీని మనం పక్కన పెట్టుకోవాలి, లేయర్స్ లాగా పరచాలి కాబట్టి. కొద్దిగా గ్రేవీని పక్కన తీసుకుంటున్నాను ప్లేట్లో. టూ లేయర్స్గా పరచాలి. టూ లేయర్స్గా పరిచి అన్నం దమ్ పెట్టుకోవాలన్నమాట. మొత్తం అంతా దమ్ పట్టి బాగా ఉడికిపోతుంది. హాఫ్ దాకా మనం తీసి పెట్టుకోవాలి. ఇంకా హాఫ్ గ్రేవీ ఉంటుంది కదా, బాగా పరచాలి దీన్ని. మొత్తం అంతా కుక్కర్లో అంతా కవర్ అయ్యేటట్టు బాగా పరచాలి. దీని మీద ఇంకా మనం ఉడకబెట్టుకున్న అన్నం హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా సెవెంటీ పర్సెంట్, ఆ అన్నం దీని మీద వేసుకోవాలి లేయర్ లాగా. చూసారుగా, మొత్తం ఇలా పరిచాక అన్నం దీని మీద పరచాలన్నమాట, ఒక లేయర్ లాగా. హాఫ్ అన్నం వేసుకుంటున్నాను, తర్వాత ఇంకో లేయర్ వస్తుంది. బాగా ఇలా స్ప్రెడ్ చేయాలి. మొత్తం అన్నం అంతా దమ్ పట్టాలి కాబట్టి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ అన్నం అంతా మొత్తం పరిచాను కదా, ఇంకా ఇంకో లేయర్ మనం చేసుకున్న గ్రేవీ పరచాలన్నమాట. ఇలా మొత్తం కవర్ అయ్యేటట్టు స్ప్రెడ్ చేయాలి మొత్తం అంతా. ఇలా స్ప్రెడ్ అయ్యాక ఇంకో లేయర్ అన్నం వస్తుంది లాస్ట్. ఇంకో లేయర్ కూడా అన్నం వేసేస్తున్నాను. ఎప్పుడు మనం పైన లేయర్ అన్నం వచ్చేటట్టే చేసుకోవాలన్నమాట. మన క్వాంటిటీని బట్టి మనం ఇలా పరుచుకోవాలి.
మొత్తం ఇంత రైస్ పరిచాక ఇంకా లాస్ట్కి నెయ్యి వేసుకొని మనం దమ్ పెట్టుకోవాలి. నెయ్యి కొద్దిగా, ఇంకా కొద్దిగా కొత్తిమీర. కుక్కర్ మూత ఇప్పుడు నేను గ్యాస్కెట్ లేకుండా పెట్టేస్తున్నాను అనమాట. చూసారుగా ఇక్కడ గ్యాస్కెట్ లేదు, జస్ట్ మూత మూస్తున్నాను అనమాట. విజిల్స్ ఏం రావన్నమాట. ఇలా దమ్ పెట్టేస్తున్నాను. చాలా మంది పిండి పెట్టి చేస్తుంటారు దమ్, అలా కూడా చేసుకోవచ్చు. ఇది ఈజీ ప్రాసెస్. ఫ్యూచర్ కుక్కర్ ఉంటే బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా ట్రై చేయండి ఒకసారి, చూద్దాం. ఇంకా దమ్ పెట్టాను. ఇంకా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఇంకా తెరవకూడదు. మనం దమ్ పెట్టినప్పుడు ఎప్పుడు స్టవ్ సిమ్లోనే ఉండాలండి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. తర్వాత అయితే తెరుస్తున్నానండి దమ్. చూడండి ఎలా ఉందో ఒకసారి. ఇంకా కింద నుంచి చూపిస్తాను మీకు. చూడండి ఎలా ఉడికిందో. మొత్తం కింద నుంచి ఉడికిపోయింది బాగా. మన సోయా చంక్స్ కూడా బాగా ఉడికిపోయాయి. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. బంద్ కరో. బంద్ కరో का म्हणलास तू? చూడండి మన దమ్ Soya Chunks biryani అద్దిరిపోయింది. మీరు ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.